Hello, good morning sir.
Hello, good morning. మీ పేరు చెప్పండి.
నా పేరు Harinath Reddy sir.
ఆ?
Harinath Reddy sir.
Harinath Reddy.
Hello,
Harinath Reddy, okay okay. ఏ district?
Anantapur district sir.
Mobile number?
789
789
3539
3539 134.
134 sir.
Okay, చెప్పండి.
ఏం సార్ ఫైనల్కి ఏం సార్?
ఫైనల్కి మండే వస్తుంది. అంతా రెడీ అయింది, మండే వస్తుంది.
ఏం సార్ ఇది రోజు రోజు ఇంత నెగ్లిజెన్స్ ఏంటి సార్?
అంతా రెడీ అయ్యి పెట్టాలి కదా, సాఫ్ట్వేర్ తీసుకోవాలి కదా, సిస్టమ్.
ఏం సాఫ్ట్వేర్ సార్, చరిత్రలో లేదు సార్. ఫైనల్కి 20 రోజులు తీసుకోవడం ఏంటి sir?
Okay okay, right, Monday వస్తుంది చూడండి.
ఫైనల్కి వస్తుందా నార్మలైజేషన్ వస్తుందా ఎట్లా sir?
Sir section Monday వస్తుంది సార్.
hello, ఫైనల్కి నార్మలైజేషన్ కలిపే సార్?
ఫైనల్కి, ఓన్లీ ఫైనల్కి
ఓన్లీ ఫైనల్కి ఇన్ని రోజులు ఏంది సార్ మరి?
వస్తుంది, మండే వస్తుంది చూడండి.
ఇన్ని రోజుల నుంచి 20 తేదీ నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు మండే ఈ రోజు ఈ రోజు ఈ రోజు అని సార్. ఇంత నెగ్లిజెన్స్ అయితే ఏంది సార్? కనీసం రెస్పాన్స్ లేకుండా.
వస్తుంది చూడండి, మండే వస్తుంది చూడండి.
మండే మళ్ళీ మండే వరకు మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీక్ అంటారు సార్ మీరు.
ప్రస్తుతం ఉన్న అప్డేట్ ఇచ్చాం సార్ మీకు.
సార్
ప్రస్తుతం ఉన్న అప్డేట్ మీకు ఇస్తున్నాము, ఓకేనా?
అంటే నార్మలైజేషన్ రాదు సార్, ఓన్లీ కీ మాత్రమే.
ఒక వారంలో వచ్చేస్తుంది, ఫైనల్కి వచ్చిన వారానికి. సరేనా?
సరే అండి సార్.
ఆ.